Welcome to my channel Teju vlogs.
Hi friends, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా చాలా బాగున్నాను కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే జనవరి ఫస్ట్ అనమాట. సో బయట ఎక్కడ వెళ్ళకుండా సో పక్కలో అంగళ పరమేశ్వరి దేవస్థానంకి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. సో అందరికీ మంచి జరగాలని, నాకే మంచి జరగాలని అయితే మొక్కునేసాను అనమాట. సో మరి ఈరోజు వ్లాగ్, ఈరోజు వీడియో ఏంటంటే ఒకసారి జస్ట్ చూసేయండి. ఇప్పుడైతే యాక్చువల్గా ఏంటంటే సైకిల్స్ అయితే తెచ్చామన్నమాట. అండ్ నార్మల్ అందరూ తెచ్చిచ్చేది, బట్ ఇది వచ్చేసి ఎందుకు ఈ వీడియో చేస్తున్నంటే మా అబ్బాయి చాలా చాలా రోజులు కాదు, వన్ ఇయర్ బ్యాక్ నుంచి వాడు గేర్ సైకిల్ గేర్ సైకిల్ అని అడుగుతానే ఉండాలా. సో మేమైతే నేనైతే మా వాళ్ళ డాడీ రెడీ, నేనైతే ఒప్పుకోలేదన్నమాట. సో ఇప్పుడు వానికి తెలియకుండా అయితే తెచ్చినాం. అండ్ మన హ్యాపీనెస్ ఆ ఫేస్లో చూడాలని అయితే చాలా రోజుల నుంచి నేను ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఈరోజు జనవరి ఫస్ట్ ఈరోజు నెరవేరుతుందనమాట. సో వాళ్ళు బయట వెళ్ళున్నారు. సో నేనైతే ఇలా సింపుల్గా అయితే ప్లాన్ చేశాను అనమాట. సో మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట.
మూతేస్తే బాగా వస్తుంది. మూతేస్తే బాగా తింటారు.
అయితే వెయిటింగ్ ఫర్ కూర్చో కూర్చోడానికి, నేనైతే వెయిటింగ్ ఫర్ వీడియో. స్లో హ్యాపీనెస్ ఎలా ఉంటుంది ఏంటని ఒకసారి చూసేయండి, ఓకేనా? వస్తాండాలి ఉండు వాళ్ళు అట్టుకో
ఏమిది?
రా, ఇక్కడ రా.
తెలీదు అదే.
ఓపెన్, ఇద్దరు ఓపెన్ చేయండి.
మా కిచ్ మా పై
బెడ్షీట్ ఓపెన్ చేయండి, క్లీన్గా బెడ్షీట్ ఓపెన్ చేయండి.
సైకిల్! ఏయ్! ఏయ్! సైకిల్! నాది.
ఇది రెండు మమ్మీ గిఫ్ట్. మమ్మీకి ఏమి ఇస్తాం మనం?
Thank you మా. Thank you మా. I love you మా. మమ్మీ, దీని వాటర్ బాటిల్ లేదే.
లవ్ you నాన్న.
అది మనం పెట్టుకోవాలి.
చూడు నాన్న, హ్యాపీనా?
చూడు ఇక్కడ టూ డిస్కో డిస్క్ బ్రేక్ రెండు. ఈ పక్క చూడు, రెండు సైడ్లను.
బ్రేక్ పట్టు.
మా ఇటు చూడమా మమ్మీ,
నేను సైకిల్ చేసి.
హ్యాపీనా?
Happy Happy new year.
Happy new year. So ఈ new thank you.
Same to you.
But ఇది ఎందుకంటే మంచిగా ఉండేదానికోసమే ఇది తీసిస్తా ఉండేది, ఓకేనా?
సరే చెప్తాను. ఇది నొక్కితే ఇలాగా చూస్తావా? చూడు ఇలాగా వస్తుంది.
అది
అది వచ్చేసి దీనికి, ఓకేనా? అలాగే ఇది ఇది రెండు ఉంటుంది. ఎలా కావాలో అలా చేంజ్ అవుతూ ఉంటుంది, ఓకేనా? పూజ ఏమైనా చేస్తావా? నీ కాలు.
ఏ సైడ్ రా లక్కీ నువ్వు.
తప్పు అక్కడ ముందు
అది నేనైతే ఈరోజు చేసిందనమాట రంగోలీ. అంటే కార్ అడ్డముంటుంది, ఎప్పుడు అవ్వదన్నమాట.
సీట్ వెయిట్ చేసి ఇస్తాను.
వెయిట్స్ హుషారు.
ముచ్చుకుంటుంది. అయ్యో అయ్యో, కొంచెం చిన్నది అల్వా, జాస్తి గుచ్చుకుంటా
మరి తాతయ్య తొక్కుతా ఊర్లో.
అనేసి కొంచెం దగ్గరగా ఉంది.
అట్లా ఫుల్ రౌండ్ వేసుకురా పో.
పోతామా?
తొక్కాలా
పో.
పెద్దది.
పెద్ద. ఏ పొట్టు వాడి పక్క వస్తాడు అనుకో.
తొక్కు ఫుల్గా ఫుల్గా తొక్కు, ఫుల్గా తొక్కు.
చక్రాలు ఇవి ఉన్నాయి కదా. మేము నీ సైకిల్ స్కూల్ వేయాలా?
ఉండు, రెండు వీలు బిగించి ఇచ్చేస్తాను నీకు, సరేనా?
ఓకేనా?
సూపర్గా ఉంది.
రియల్లీ?
అదే సౌండ్ వస్తా ఉంది చెప్తారా?
అది కవర్ కవర్లు ఉన్నాయి కదా, ఆ సౌండ్ అది. గేర్ అన్ని చేంజ్ చేస్తా, ఎంత గేర్ చేంజ్ చేస్తావో అంత వచ్చేసి స్లో ఫాస్ట్ అవుతూ ఉంటుంది కదా తొక్కే దాంట్లో.
డౌన్లో వదిలేసి నేనేం తొక్కలే, అదే వదిలే.
రెండు ఉంది కదా గేరు, నువ్వు కింద దాంట్లో ఉంది.
సెవెన్ గేర్స్ అని ఉంది,
అవునంటే వెనకాల ఉండేది సెవెన్లో ఉంది, అది పైన కూడా చేసుకోవచ్చు.
చాలు చాలు రండి, మమ్మీకి టైం అవుతుంది. లక్కీ మళ్ళీ వచ్చేసి డాడీ సైడ్ అన్నీ వేసి ఇచ్చేసి ఇస్తారు.
వచ్చేసి మళ్ళీ తప్పిస్తాను, సరే?
పుచ్చుకుంటుంది.
ఏం గుచ్చుకుంటా ఉంది?
మరి ముందర వాడు హైట్ కదా ఇది,
గుచ్చుకుంటా ఉంది.
తొక్కుతా ఉండలే వాడు,
నేను ఖుషి
అందుతా ఉంది వీనికి కూడా ఆ సైడ్ చక్ర.
నేను ఇంకా కొంచెం కిందకి అనుసరిస్తాను అని
పోతా ఉంది.
అది గేర్ చేంజ్ అవుతూ ఉంటుంది.
బా వాడికి చెప్పు, వాళ్ళు చెప్పినట్టు గేర్ ఏమైనా మిస్ అయితే పోతుందని చెప్పారు కదా. ఫాస్ట్ ఫాస్ట్గా ఇదని ఎలాగెలాగో చేస్తే సరే రానా.
చైన్ అని ఏమి ఇప్పుకో, గేర్ చేంజ్ అవుతూ ఉంటుంది అది.
చైన్.